సంగెం మండల కేంద్రంలో నిరుపయోగంగా ఉన్న గిరిజన బాలుర వసతి గృహాన్ని మహిళల ఆర్థిక సాధికారత విహబ్ సీఈఓ సీతా పళచోళ్లతో పాటు వారి బృందం అలాగే జిల్లా అధికారులతో గురువారం రోజు పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సందర్శించారు. వసతి గృహాన్ని కలియ తిరిగి వారు పరిశీలించారు. ప్రతి ఇల్లు కుటీర పరిశ్రమ కావాలని, ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మహిళా ఆర్థిక సాధికారతకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, సెర్ప్ సంస్థ అధికారులు, మహిళా సంఘాల మహిళలు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయిన మహిళల కోసం స్పెసిఫిక్గా ఎస్టాబ్లిష్ చేసిన సంస్థ CEO sir చెప్పారు, మహిళలు బిజినెస్లో కానీ ఏదైనా సాధించాలనుకుంటే దానికి వివిధ సపోర్ట్ సిస్టమ్స్ కావాలి. అది మార్కెట్ యాక్సెస్ కావచ్చు, ఈ సదుపాయాలన్నీ కల్పించడానికి చాలా ఆలోచనలు ఉన్నాయి. కానీ సిస్టమేటిక్గా ప్రోగ్రామ్స్ ద్వారా స్కిల్లింగ్ కానీ సపోర్ట్ సిస్టమ్స్ కానీ అన్నీ మనం ఏర్పాటు చేయాలంటే వి హబ్ మేము సర్పు మెప్మా వాళ్ళతో కలిపి పనిచేస్తాము. సార్ చెప్పినట్టు మహిళా పారిశ్రామికవేత్తలు ఎలా ముందుకు వెళ్ళాలి, హోమ్ ప్రెన్యూర్స్ అంటే మీరు ఇంట్లో ఏమన్నా చేయొచ్చు, అది మార్కెట్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి, మీ అభివృద్ధి, మీరు మార్కెట్ లింకేజెస్ కానీ, క్రెడిట్ లింకేజెస్, బ్యాంక్ లోన్స్ కానీ, గవర్నమెంట్ ఏ స్కీమ్స్ ఇస్తుంది, మీరు అది ఎట్లా ఉపయోగించుకోవచ్చు, స్కిల్లింగ్ ఇంకా బ్రాండింగ్, ప్యాకేజింగ్ వాటి మీద అవగాహన ఎట్లా రావాలి మీకు. మీరు కానీ ఏదన్నా ఇంట్లో చేస్తున్నారు అంటే అది ఫార్మల్గా ఉద్యమ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మీకు అది మార్కెట్ యాక్సెస్ కలిగే వరకు ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. సార్ లాంటి లీడర్స్ ఉండడం వల్ల మేము చేసే పనికి ఏమంటారు సపోర్ట్ దొరకడం వల్ల ఇప్పుడు ఇంతమంది ముందు మేము మాట్లాడి ఇది బెనిఫిట్. చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కానీ చాలా మందికి తెలియదు ఎట్లా ఉపయోగించుకోవాలి, అది మనకి గవర్నమెంట్ ఇంత చేస్తుంది, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మహిళలకు హెల్ప్ చేసేవని. సార్ చెప్పినట్టు సర్ప్ హెడ్ దివ్యా మ్యామ్తో కలిసి మేము వీహబ్ చాలా ప్రోగ్రామ్స్ చేస్తాము. చాలామంది సర్ప్ కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు. సార్ మీ ఆధ్వర్యంలో మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. ఎందుకంటే మా ఇదే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, మా టీం మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. మాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో మీకు ఏదన్నా కావచ్చు, మా ప్రోగ్రాంలో లేని సహాయం కూడా మీకు ఏదన్నా కావాలి అంటే మేము అది మీకు అందించడానికి రైట్ కనెక్షన్ మీ గవర్నమెంట్ స్థాయి వరకు ఎట్లా మీరు ఎవరిని అప్రోచ్ కావాలి, ఎవరిని అడగాలి, అవి కూడా మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ మెయిన్ పాయింట్స్ ఏంటంటే, మీరు ఒక బిజినెస్ కానీ అది నిలబడాలి అనుకునే మహిళలకు మేము సపోర్ట్గా నిలుస్తాము. ప్రోగ్రాంలన్నీ కూడా మీకు ఎట్లా ఉపయోగపడతాయి అని ఆలోచన చేసే మేము డెవలప్ చేసిన ప్రోగ్రామ్ ఇవన్నీ. మీ దాంట్లో ఆల్రెడీ చాలామంది మహిళలు ఉన్నారు. ఎవరో చెప్తే నా కారు కూడా నడుపుతారని. ఇంతమంది ఛాంపియన్స్ ఉన్నప్పుడు మనం ఇంకా ముందరికి వెళ్ళాలి. అండ్ సార్, మీ విజన్ చాలా బాగుంది. Thank you మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. పనిచేయడానికి కూడా రావాలి మాకు. So thank you.
డ్వాక్రా గ్రూపుల ద్వారా ఒక సామాజిక స్పృహను పెంపొందించుకోవడమే కాకుండా కుటుంబాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఈరోజు మనం చూస్తున్నాం. డ్వాక్రా గ్రూపుల ద్వారా ఎడ్యుకేషన్లో వాళ్ళ పిల్లలకు చదువు చెప్పించే విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధతో ఉంటున్నారు, ఆరోగ్యపరమైన విషయాలలో శ్రద్ధతో ఉంటున్నారు. వాళ్ళ గ్రూపుల ద్వారా బ్యాంకుల ద్వారా అందిన లోన్లు కావచ్చు, ప్రభుత్వం నుండి వచ్చిన సహకారాన్ని కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబానికి వ్యవసాయదారులు కావచ్చు, వ్యవసాయ అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతున్నారు. అక్కడి వరకు కొంత డెవలప్మెంట్ ఉంది, కానీ ఇంకొక స్టెప్ ముందుకు పోవాలి. వాళ్ళు ఒక ఇండస్ట్రియలిస్ట్గా, ఇండస్ట్రియలిస్ట్ అంటే బిర్లా, అంబానీ వాళ్ళే ఇండస్ట్రీస్ కాదు, స్వయంగా ఉత్పత్తి చేసి మార్కెట్లో తీసుకొచ్చి చేయడం. ఇవాళ మనం చైనా చూస్తున్నాం. చైనా అనేది ఏంటి అంటే ఇవాళ వాళ్ళ దగ్గర ఉత్పత్తి అంటే కుటీర పరిశ్రమలో ఉత్పత్తి అయ్యే వస్తువులు ప్రపంచంలో వివిధ దేశాలలో కూడా అమ్ముడుపోవడం జరుగుతుంది. ఇవాళ ఒక మాట చెప్పాలంటే చైనా గిట్లా ఎక్స్పోర్ట్ ఆపేస్తే అమెరికానే కొంచెం కొన్ని రోజులు అలకలోలమయ్యే పరిస్థితి వస్తుంది. అంటే ఆ స్థాయిలో అవన్నీ కుటీర పరిశ్రమ. మనం ఒక పెద్ద ఇండస్ట్రీస్ తోటే దేశాభివృద్ధి అనుకుంటాము, కానీ ఇవాళ ప్రతి ఇల్లు ఒక కుటీర పరిశ్రమ కావాలి. అది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఇల్లు ఒక కుటీర పరిశ్రమ అవటం వల్ల ఏంది అంటే ఆ కుటుంబము తన కుటుంబాన్ని తను పోషించుకోవడానికి దోహదపడడం కాకుండా ఈ దేశ ఆర్థిక పరిస్థితి అంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందింది, గ్రామాభివృద్ధికి మండల జిల్లా ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందింది అంటే ఇది దేశ ఆర్థిక పరిస్థితికి దోహదపడుతుంది అనేది కూడా మన అందరికీ తెలుసు. అందునుంచి ఇవాళ మనకు మానవ వనరులు ఉన్నాయి. మనకున్న ఈరోజు ప్రపంచంలోనే మనం ఒకప్పుడు బాధపడ్డాము, అధిక జనాభా ఉన్నాము ఏంటి అని చెప్పి బాధపడ్డాం. కానీ ఈరోజు అదే మనకు ఒక పెట్టుబడి అయిపోయింది. ఇవాళ మానవ వనరులే మనకు ఒక పెద్ద పెట్టుబడి. ఇవాళ ప్రపంచానికి మన వనరుల యొక్క శక్తిని అందించగలుగుతున్నాం. మన దేశ అభివృద్ధి కూడా మనం ఈరోజు ప్రతి ఒక్కరిని మనము ఆర్థికంగా మన దేశం అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఈరోజు ఈ మహిళా సోదరి మనందరి యొక్క భాగస్వామ్యం పెంపొందించాలనే దిశలో ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. దానికి మీ అందరి సహకారం కూడా కోరుతున్నాను. పని చేసే వాళ్ళ దగ్గర కొన్ని తప్పులు జరుగుతాయి. వెనక ముందు పని చేయకుండా ఇంట్లో మన దగ్గర ఏం తప్పులు ఉంటాయి, కానీ తప్పులు వెతకకండి.
సహకరించండి. ఇప్పుడు వచ్చిన టీం అంతా కూడా నేను మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ నేను మాట్లాడించాను. వెరీ అంటే ఇంట్రెస్ట్, ఒక ఉత్సాహం గల టీం. వాళ్ళు ఉద్యోగ బాధ్యతగా చేస్తున్నారని నేను అనుకోవడం లేదు, ఒక సామాజిక బాధ్యతగా మనము మహిళా సోదరి మనులకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మనం సహకరించాలని ఒక ఉత్సాహంతో వాళ్ళ చాలా స్పష్టంగా కనబడ్డది. దాన్ని మనము ఉపయోగించుకోవాలి, వారి యొక్క సర్వీసెస్ను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా మా సీతమ్మ, మేము డెఫినెట్గా మా మహిళా సోదరి మనులు మేము అందరం కూడా మీ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకుంటాం. ఇంకా అప్పుడప్పుడు మీకు చికాకు కూడా కల్పిస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతాం. ఎదురికి మేము డెఫినెట్గా మీ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవడానికి కృషి చేస్తామని చెప్పి మరి నేను శ్రీధర్ బాబు గారిని అడగడం, వారు వెంటనే నా ముందే సీతా మేడం గారికి ఫోన్ చేయడం, మా అన్న ఇంట్రెస్ట్గా ఉన్నాడు, మీరు వెళ్ళండి పరిశీలించండి. ఎందుకంటే ఈ రెండు మన దామెరలో ఉన్న ఇరిగేషన్ వాళ్ళ యొక్క అక్కడున్న స్ట్రక్చర్స్ కానీ అక్కడ ఉన్న ల్యాండ్ డీటెయిల్స్, అదేవిధంగా మన సంఘంలో అనుకోకుండా మన మిత్రులు వాళ్ళు వచ్చి అడిగారు నాకు ఎస్టీ హాస్టల్కి సంబంధించిన వాళ్ళు, సార్ మా బిల్డింగ్ ఉన్నది విధంగా ఉన్నది సార్, మాకు అక్కడ 7 మళ్ళీ 7 మెంబర్స్ అండి, ఏడుగురే సార్, అది అక్కడ మనకు పిల్లలు కూడా ఎవరు వస్తలేరు, మీరు చూడాలంటే వచ్చి వెంటనే చూడడం, మనకు వెంటనే ఆలోచన రావడం దీనికి ఉపయోగపడుతుందని చెప్పి. ఎందుకంటే అంతకుముందు కూడా ఫస్ట్ నేను శ్రీధర్ బాబు గారితో మాట్లాడినా కనుక ఆ సందర్భంలో నేను వారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. మనకు ఒక ఈ మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించిన సెంటర్ను ఒకటే ఇస్తామన్నారు మొత్తం మన పరకాలకు, కానీ నేను రిక్వెస్ట్ చేసిన రెండోది కూడా రిక్వెస్ట్ చేస్తే రెండోది కూడా ఇచ్చారు. అందులో గీసుగొండ సంఘానికి ఒకటి, దామెర ఆత్మకూరికి ఇంకొకటి, ఇంకొక మూడోది అడిగితే అన్న మొదలు ఈ రెండైతే ఫంక్షనింగ్లోకి రానియండి, ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను నేను అని చెప్పి కూడా గౌరవ శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రియల్ మినిస్టర్, IT minister గారు కూడా నాకు ఒక సపోర్ట్, ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. మనందరి తరఫు నుండి కూడా వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.